Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటి తెలిసిన, రోజు ఈ ముసలి వాళ్ళ గురించి చెప్పుకోవడం, ఎలా బతకాలి, ఎలా ఉండాలి, ఇలా చెయ్యాలి అయిపోతుంది కదా, రోజు ఏదో చెప్తాను. అయితే ఇవాళ మనం స్పెషల్గా చెప్పుకుందామండి. సండే స్పెషల్ ఏంటి తెలిసిన, పెళ్ళిళ్ళ సీజన్. అంటే ఇప్పుడు మూడాలు అనుకోండి, పెళ్ళిళ్ళ సీజన్ వచ్చింది కదా. అయితే పెళ్ళిళ్ళు, పూర్వం పెళ్ళిళ్ళు ఎలా ఉన్నాయి, ఇప్పుడు పెళ్ళిళ్ళు ఎలా ఉన్నాయి, సాంప్రదాయంగా పెళ్ళిళ్ళు, పెళ్ళిలో పనులు, పెళ్ళిలో వంటలు, పెళ్ళిలో భోజనాలు, వడ్డనలు అవన్నీ ఎలా ఎలా ఉన్నాయో ఇవన్నీ తెలుసుకుందాం. ఓన్లీ ఇవాళ ఏంటంటే ఒక పెళ్లి పనులు అవి తర్వాత చూద్దాం. సాంప్రదాయంగా పెళ్ళిలో భోజనాలు, వడ్డనలు, వంటలు ఎలా ఉన్నాయో గురించి మాట్లాడుకుందాం సరదాగా. ఎప్పుడు ఒకటే టాపిక్ అయిపోతే బోర్ అయిపోతుంది కదా, మనకు కూడా కొంచెం మార్పు కావాలి. నేను ఎప్పుడు అంటాను కదా, మార్పు కావాలి, మార్చుకోవాలి, మార్చుకోవాలి. లైఫ్ అన్నది ఎప్పుడు ఒకేలాగా వెళ్ళకూడదండి. కొంచెం కొంచెం మారుస్తూ పక్కన ఇటు పక్క అటు పక్క కూడా మార్చాలి. మనకున్న సమస్యలు అలాగ ఉంటాయి. నిద్ర పట్టలేదు, ఆకలి లేదు, కడుపు నొప్పి వచ్చింది, కాలు నొప్పి వచ్చింది, బీపీ పెరిగింది, షుగర్ డౌన్ అయింది, షుగర్ పెరిగింది, ఇవన్నీ ఉంటుండే. ఇవన్నీ మర్చిపోవాలంటే పూర్వం రోజుల్లోకి వెళ్ళిపోతాం. కొంచెం మధ్య వీక్లీ వన్స్ అలా ఒక్కొక్కసారి మధ్యలో ఇలాంటివి కూడా చెప్పుకుంటున్నాం. అంటే ఇంకోటి అందరినీ చేసేది నేను ఒకటే రిక్వెస్ట్ అందరినీ చేసేది ఏంటి అంటే, ఇప్పుడు ఈ వీడియో అయిన తర్వాత మీ అందరికీ ఎలాంటి అనుభవాలు కామెంట్లో పెట్టండి ప్లీజ్. నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మీ అందరినీ. అంటే పెళ్ళిళ్ళకి మీరు కూడా పూర్వం, ఇప్పుడు చూస్తున్న వాళ్ళు పెద్దవాళ్ళు అయితేను పూర్వం నుంచి మీరు పెళ్ళిళ్ళకి వెళ్ళే ఉంటారు కదా, మీ ఇంట్లో పెళ్ళిళ్ళు అయ్యే ఉంటాయి కదా, ఆ పెళ్ళిళ్ళలో ఇందులో ఏ పాయింట్లో మీరు ఎక్కువగా మీరు మీరు చేసేవారు చెప్పండి. ఇప్పుడు ఒకవేళ చిన్నపిల్లలు పెళ్లి చే పిల్లలకి పెళ్లి చేయవలసిన వాళ్ళు వాళ్ళు చూసారుకండి, మీరు మీ పిల్లల పెళ్ళిళ్ళకి ఇందులో ఏ పాయింట్ ఎంచుకొని చేస్తారో అది కూడా చెప్పండి, ఓకేనా? చలో వీడియోలోకి. చెప్పాను కదా, ఇవాళ పెళ్లి భోజనం దాని గురించి చెప్తున్నాను. మా టైటిల్ ఏంటి మంది, పెళ్లి భోజనం ఎలా ఉంటుందండి ఇవాళ రేపు పెళ్లి భోజనాలు ఎలా ఉంటున్నాయి. ముందు నేను పాత పెళ్లి భోజనాలు చెప్తాను, కంపేర్ చేస్తూ చిన్న కొంచెం కొంచెమే కంపేర్ చేస్తాను. ఎక్కువ ఎక్కువ చేస్తే వీడియో పెద్దది అయిపోతే మీరు తిడతారు నన్ను, ఏమిటి సుత్తి కొడుతుంది అనుకోకుండా అనమాట. ఏంటంటే పూర్వం పెళ్లి భోజనాలు అంటేనండి కంపల్సరీగా కూర్చోపెట్టే భోజనం పెట్టేవారు. అంటే మాకు మా చిన్నప్పుడు అప్పుడు మా పెళ్ళిళ్ళప్పుడు కిందనేనండి టేబుళ్ళు, ఎప్పుడో పెద్దవాళ్ళు మరీ అయితే కానీ చాలా తక్కువ. ఎలాగా కిందనేమో కూర్చుందుకో చేపలు పరిచేవారు. ఆ కిందన ఆకులు వేసే దగ్గర ఏం పరిచేవారు కాదండి, గచ్చులే ఉండేవి. చక్కగా నీళ్లు జల్లేవారు, బట్టతో తుడిచేవారు, అందరికీ అరిటాకులు వేసుకుంటూ వెళ్ళారు. అరిటాకుల మీద నీళ్లు జల్లి మళ్ళీ చక్కగా చేత్తో రుద్దుకొని కూర్చున్న వాళ్ళ వాళ్ళు తుడిచి పెట్టినా కూడా మనం భోజనాన్ని కూర్చుని, నేను భోజనాన్ని కూర్చున్నాను అనుకోండి పెళ్ళిలోని, అలా అందరం పంక్తిలో కూర్చుంటాం కదా, నా ఆకు మీద నేను నీళ్లు జల్లుకొని చక్కగా చేత్తో ఊడ్చి నీళ్లు జల్లి పెడితే ఒక్కొక్కళ్ళు వడ్డను అనమాట. ఆ వడ్డను కూడా నిల్చొని ఇలా విసిరేయడం అలా కాదు, నవ్వుతూ ఆనందంగా ఆప్యాయంగాను ఎంతమంది ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయో ఒక పది రకాలు అనుకోండి, ఐదుగురన్నా వడ్డించేవారు ఎంతో అభిమానంగాను. వడ్డలు కూడానండి ఇప్పుడు క్యాటరింగ్ వాళ్ళు నిలబడడం, వాళ్ళు డ్రెస్సులు వేసుకోవడం, వాళ్ళు టోపీలు పెట్టుకోవడం, చేతికి గ్లౌజులు వేసుకోవడం ఇదండి. అప్పుడు అలా లేదు, మన వాళ్ళే. ఇప్పుడు మగపెళ్లి వారు అనుకోండి, ఆడపిల్లి వారందరూ ఎంతో సరదాగా వచ్చేవారు. కన్నెపిల్లలు వచ్చేవారు, అబ్బాయిలు వచ్చేవారు, వాళ్ళ అల్లర్లు వాళ్ళు చేసుకుంటూ ఉండేవారు, పెద్ద పెద్ద వాళ్ళు వచ్చేవారు, చక్కగా వడ్డం చేసేవారండి. అయితే అవి అసలు ముందు పెళ్ళి హాలుకు వంట భోజనశాలకి వెళ్ళి దగ్గర దిగించి ఘమఘమఘమలాడుతూ ముక్కు పుట్టలు ఎగిరైపోయేవి. వాసనలు, పులుసులు, దప్పడాలు, అప్పడాలు, వడియాలు, పిండి వంటలు, ఇంకా ఎంత కమ్మటి వాసనలు వచ్చేవో. ఇప్పుడు వండుతున్నారు వంటలు చూడండి, వాసన ఎక్కడైనా వస్తుంది. మన ఇంట్లో వంటలకే మనకు పెద్ద వాసన రావట్లేదు. అది ఎందుకు కారణం అనేది నేను తర్వాత ఇంకో రోజు మన వంటలు రుచి లేకపోవడం కారణం కూడా నేను మీకు తర్వాత చెప్తాను. ఎందుకు ఉండట్లేదు మన ఇంట్లోనే లేదా అంటే అక్కడ పెళ్ళికి వెళ్తే ఆ క్యాటరింగ్ వాళ్ళు ఏం వండుతున్నారో తెలియదు, ఏం నూనెలు వాడుతున్నారో, ఏం చేస్తున్నారో తెలియదు. ఏదో వాళ్ళు వండుతున్నారు, అక్కడ ఎవరో నలుగురు మగపిల్లలు, వాళ్ళు ఎవ్వరా ఏమిటి ఏ పని చేస్తున్నారు ఏమీ తెలియదు. వడ్డలు వాళ్ళు కూర్చోవడం, కుడి చేత్తో ఒకడు ఎడం చేత్తో ఒకడు వడ్డించేస్తారు. అసలు ఎడం చెయ్యే పెట్టనిచ్చేవారు కదా మా చిన్నప్పుడు దేనికి వడ్డానికి. ఇప్పుడు ఇంట్లో ఉన్నా కూడా అందుకని పూర్వం మగవాళ్ళకి ముందు పెట్టి తర్వాత ఆడవాళ్ళకి తినడం. ఎందుకంటే మగ భార్యాభర్త పిల్లలు కూర్చొని తింటే ఎడం చేత్తో వడ్డని పనికిరాదనేవారు. కానీ ఇప్పుడు మేమేమనేసి ఇంకా మీకు చెప్పే హక్కు మాకు లేదు. అది అందరం కూర్చొని తింటున్నాం, మా కొడుకులు కోడళ్ళు అందరూ వస్తే అందరం కూర్చొని తింటున్నాం, ఎడం చేత్తోటే వడ్డిస్తున్నాం. కాబట్టి ఆ హక్కు నేను కోల్పోయాను నా దృష్టిలో అని నేను చెప్పను. ఆ విషయం వద్దు అని నేను చెప్పను. నేను చేస్తే కదా మీకు చెప్పాలి, నేను చెయ్యనప్పుడు మీకు చెప్పకూడదు, తప్పు ఇదండి. అందుకు ముందు అరిటాకుల్లో భోజనం, లేత అరిటాకుల్లోని వేడివేడిగా ఫస్ట్ ఏం చేస్తారు, స్వీటే పెడతారు. ఎప్పుడైనా శుభకార్యాలకి ఏంటంటే స్వీట్ వడ్డిస్తారు. బూర్లు చెప్పాను కదా మనం ముందు మనం వస్తుంటే బూర్లు వేగుతుంటే గమగమ స్వీట్ వాసన, చక్కగా పా ఏవో పాయసాలు చేస్తారు, స్వీట్ వాసన అన్నమాట. ముందు బూర్లు ఒకతను వడ్డించుకుంటూ వెళ్తాడు, తర్వాత ఒకతను కూరలు, ఒకతను పచ్చళ్ళు. ఎప్పుడైనా కూడా రెండు రకాల కూరలు పెట్టేవారు, రెండు రకాల పచ్చళ్ళు పెట్టేవారు. ఆవకాయలు, దోస ఆవకాయ అని ఇవి అవి కంపల్సరీగా ఉండేవి. అప్పడాలు, వడియాలు ఉండేవి. అప్పట్లో పెరుగు మిరపకాయలు ఉండేవి కాదండి నాకు తెలిసినప్పుడు. నేను ఎప్పుడు నా చిన్నప్పుడు పెళ్ళిలో నేను పెరుగు మిరపకాయలు తిని ఎరగను. గుమ్మిడి వడియాలు, ఈ సగ్గుబియ్యం వడియాలు అవి కూడా మాకు తెలియవండి. ఇప్పుడిప్పుడు ఇవన్నీ తెలిసే, మేము పెద్ద అయ్యాక తెలిసింది. కానీ అంతకుముందు మా చిన్నప్పుడు పెళ్ళిలో మేము సగ్గుబియ్యం వడియాలు అవి తెలియవు. చక్కగా అప్పడాలు, గుమ్మడి వడియాలు అవి ఎక్కువగా ఉండేవి. తర్వాత వేడి వేడిగా పప్పు తెచ్చి అరిటాకు, లేత అరిటాకు కదా, ఈ పచ్చళ్ళు కూరలు ఇవన్నీ వేడి వేడి పప్పు వేసేవారు. ఆ పప్పు వేయగానే అరిటాకులు చిన్న రంగు మారి, చూసారా వేడిది వేయగానే అరిటాకు రంగు చిన్న రంగు మారుతుంది. ఆ పప్పుకి రుచి రెట్టింపు అయిపోతుందండి అన్నానికి.
వేడి దాని మీద వేడి అన్నం వేస్తారు. అసలు చల్లనా నీకు ప్రశ్నే ఉండేది కాదండి. ఎంతమంది లాస్ట్ బ్యాచ్ దాకా కూడా వేడివే ఉండేవి పూర్వం. ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు ఇప్పుడు వంత తర్వాత వడ్డించేవారు. ఇంకా దాని మీద కమ్మటి నెయ్యి పట్టుకొని ఇంకో అతను వచ్చేవారు, నెయ్యి వేసేవారు. వేస్తూ నువ్వు ఏదో తినండి అమ్మా, అదేదో ఒకటి తినండి అని ఇప్పుడు మొహం మార్చుకొని వడ్డం లేదు, నవ్వుతూ సంతోషంగాను తీయండి అమ్మా అన్నం తీయండి, పప్పు కలపండి, నెయ్యి వేస్తున్నాం నెయ్యి వేస్తున్నాం అని చెప్పి ముందు కొంచెం కొంచెం అభికారం చేసి, నెయ్యి అభికారం చేయండి ఎవరో విస్తట్లో చేయి పెట్టేవాళ్ళం కదా, అభికారం ఉంటే చుక్క చుక్క వేసుకునేవాళ్ళు. ఆ తర్వాత నెయ్యి పప్పు అన్నం కలుపుకున్నాక నువ్వు చాలు బాబు వద్దు వద్దు అంటే, అదేంటమ్మా నెయ్యి పప్పుకి నెయ్యి రుచమ్మా వేసుకోవాలి, నెయ్యి తినపోతే ఎలాగమ్మా పప్పు తిన, ఎంతో ప్రేమగా ఆప్యాయతగా అభిమానంగాను అన్నీ వేస్తూ వడ్డిస్తూ ఉండేవారండి. అసలు ఇంత తినవలసిన వాళ్ళు ఇంత తినేవాళ్ళం. ఆ తర్వాత పాత అంటే ఆ రోజుల్లో మాకు అరక్కపోవడము, భుక్తాయసాలు ఇప్పుడున్న జనరేషన్కి ఉన్నవి మాకు లేవు. ఇంత వయసు వచ్చాక వస్తున్నాయి ఇవన్నీ అనుకోండి. అది కూడా ఇప్పుడు బయట తిళ్ళు వల్లే మాకు వస్తున్నాయి. ఇంట్లో తింటే ఏమీ ఉండదు. ఇలా వడ్డించుకుంటూ వెళ్ళేవారా. పప్పు వేసరిలా పప్పు వేసి నెయ్యి వేసరికల్లా పులుసు పట్టుకొచ్చేవారు, ముక్కల పులుసులు. అమ్మ పప్పులో పులుసు నంచుకోండి, పప్పులో పులుసు నంచుకోండి ఎంత బాగుంటుందో చూడండి, ఇగో గుమ్మడికాయ ముక్క ఏమంటారా, ఆనపకాయ ముక్క ఏమంటారా, వంకాయ ముక్క, అందులో వేసిన ముక్కలన్నీ వర్లిస్తూ ఎవరికి ఏ ముక్క కావాలో ఆ ముక్క వడ్డించుకుంటూ ఆప్యాయంగా మీరు ముక్క మనం ఒక ఇప్పుడు అడిగేమనుకోండి కసురుకుంటారు. ఇప్పుడు అలా లేదు, చక్కగా ముక్కలు వేసుకుంటూ తింటూ వెళ్ళాం. తర్వాత కూరలు పచ్చళ్ళు అన్నీ మారు మారు అడిగి అడిగి బతిమాలి తినండి, ఇది బాగుంటుంది, ఇది ఎంత బాగుందో రుచి చెప్పండి, అది బాగుందా, ఇది బాగుంది, ఇది ఇది బాగుంటుంది, తినండి తినండి అని బతిమాలి బతిమాలి పెట్టేవారండి. ఇది పూర్వం చేసిన వడ్డన. ఇప్పుడు చేసే వడ్డన చెప్తాను, తర్వాత మిగిలిన మళ్ళీ చెప్తాను. ఇప్పుడు చేసే పెళ్ళిళ్ళ వడ్డనలు ఏమిటి? క్యా క్యాటరింగ్లు, ఆకులు వేసి వడ్డించడం చాలా తక్కువ. ముఖ్యులకు మాత్రం వడ్డిస్తారు. ఎవరన్నా పెళ్ళిలో విఐపీలు ఉంటారు, వియ్యాల వారు, లేకపోతే ఇంకెవరో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి తప్ప మిగిలిన అందరం అమ్మ ఇంత కూర అంటే ఇయ్యమ్మ అని ఒక ప్లేట్ పట్టుకొని వెళ్ళడం, వాడు వాడెవడో మాడు మొహం వాళ్ళు నిల్చొని వాళ్ళు ఇంత కూర ఇంత ఇలా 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 విసిరిస్తారు. మనం కూడా గతి లేదో మతి లేదో మనం కూడా అలాగే ఓ చేత్తో ఎడం చేత్తో పట్టుకొని కుడి చేత్తో మళ్ళీ తిండి దొరకదు అన్నట్టు రొడ్డ కొట్టుకొని తింటూ ఉంటాం. అసలు అందులో ఆప్యాయత అభిమానం ఏమన్నా ఉందా? వంటల్లో రుచి ఉందా? వండే వంటల్లో వాళ్ళు అభిమానంగా వండుతున్నారా? పూర్వం వాళ్ళు ఏంటంటే వంట వాళ్ళు వండేవారు, గాడి పొయ్యిలు పెట్టుకొని వండేవారు. ఎంతో ఆప్యాయంగా అమ్మో పెళ్ళికి వచ్చిన వాళ్ళ దగ్గర మాట రాకూడదని పెళ్లి పెద్ద చెప్తే ఎంతో ఒళ్ళు దగ్గర పెట్టుకుని అభిమానంగా ఎంతో వాళ్ళ అభిమానం అంతా అందులో చూపిస్తూ వండేవారు. కాబట్టి ఆ వంటలు రుచిని. ఇప్పుడు క్యాటరింగ్ వాళ్ళు మన ఒక్కళ్ళకేనేంటండి, మనం అంటే మనం నలుగురు క్యాటరింగ్ ఒప్పుకుంటారు. వీళ్ళకి మూడు వందలు, వాళ్ళు నాలుగు వందలు, వీళ్ళకి ఐదు వందలు, టపా టపా వండి పాడేస్తారు. అది ఎవరు కూరలు కట్ చేసేవాళ్ళు అప్పుడు ఉండేవారు అనుకుంటే కూరలు కట్ చేసేవాళ్ళు ఇలాగా అలాగా కానీ వండి పడేస్తారు. వాళ్ళు కూర్చుంటారు, వాళ్ళ యూనిఫామ్లు టపా టపా ఆకుల్లో అన్నీ పడేసుకోవడం, కూర్చోవడం. మనకేంటి మళ్ళీ మళ్ళీ వెళ్ళి వెళ్తే వెళ్ళడానికి ముందు ఇక్కడ అన్నం తింటాం, అంత దూరం వెళ్ళి మళ్ళీ కూర వేసుకోవాలి, అంత దూరం వెళ్ళి ఉన్నదేదో తినేద్దాంలే చాలే అనేసుకోవడం అన్నీ ఓకే. ఉన్నదే ఆకింత, అందులో అన్నీ ఇలా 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 వేసుకుని అన్నం వేసుకుని సరే కలుపుకుందికి జాగా ఉండదు, తినడానికి జాగా ఉండదు, అది నిల్చొని తినాలి, కూర్చుంది కుర్చీలు ఉండవు. ఇది అది ఎవడో అభిమానంగా ఆప్యాయంగా పెట్టేది లేదు. మనం వేసుకోవడం, మనకు కావలిస్తే మనమే వెళ్ళడం, ఎడం చేత్తో వేసేసుకోవడం, కుడి చేత్తో వేసేసుకోవడం, తినేయడం, వచ్చేయడం అంటూ ఎంగిలి మంగలి ఏమీ ఉండదు. ఇప్పుడు ఇది ఈరోజు పెళ్ళిళ్ళలో జరిగే వడ్డన తీరు. ఇది చక్కగా నువ్వు వడ్డన చేస్తున్న వాడిని చూస్తూ నవ్వుతూను నవ్వు కూడా మనం కూడా బాగున్నారా అని వాడు మనకు తెలిసిన వాళ్ళైతే మన వరసలుంటే బాబాయ్ గారనో పిన్ని గారనో అన్నయ్య గారనో పలకరించుకుంటూ సరదాగా, అంటే అప్పుడు మనుషులే పెళ్లివారే వడ్డించేవారు. ఇప్పుడు బయట అద్దెకు వచ్చిన వాళ్ళు వడ్డిస్తున్నారు, అంతే తేడా. వీళ్ళు ఆప్యాయత అభిమానంతో వడ్డిస్తారు, వాళ్ళు డబ్బుల కోసం వడ్డిస్తారు. అవన్నీ తప్పు కాదు, అందరం అలాగే చేస్తున్నాం ఇవాళ రేపు పెళ్ళిళ్ళు. కానీ ఎందుకు మీరు చెప్తున్నారు, మీరు మీ పిల్లల పెళ్ళి, మా పెళ్ళిళ్ళ పెళ్ళికి క్యాటరింగు ఇదే అయింది. కానీ ఏంటంటే మా పెళ్ళిళ్ళు తలుచుకొని నాకు చాలా ముచ్చటేసి మా విషయం చెప్పాలనిపించి చెప్తున్నాను అనమాట. ఇది అవుతుందా? ఇది తింటూ ఉంటే అమ్మాయిలు చక్కగా కన్నెపిల్లలు, చిన్నపిల్లలు అందరూ లంగా జాకెట్లు వేసుకున్నారు, లంగా ఓణి వేసుకున్న వాళ్ళు, అప్పుడప్పుడే పెరుగుతున్న అబ్బాయిలు, నువ్వు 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 మీసాలు వచ్చిన వాళ్ళు, వీళ్ళేంటి చిన్న చిన్న వస్తువులు పట్టుకునేవారు. వాళ్ళకి పెద్ద పెద్ద అంట్లు అంట్లు ఇచ్చేవారు కాదు. ఏమిటి ఇచ్చేవారు? మంచినీళ్ళు. అమ్మాయిలు మంచినీళ్ళు పోసుకుంటూ అందరికీ ఇప్పటిలాగా మనకు బాటిల్ అమ్మ అది మనం ఇప్పటిది వేరే చెప్తాను. మంచినీళ్ళు పోసుకుంటూ మంచినీళ్ళు పోయమంటారా మంచినీళ్ళు పోయమంటారా అంటే మనం తాగి అక్కడ గ్లాసు పెడితే, అప్పట్లో నుండి ప్లాస్టిక్ గ్లాసులు డిస్పోజల్ గ్లాసులు లేవు, ఇత్తడి గ్లాసులు కానీ స్టీల్ గ్లాసులు కానీ ఉండేవి. వాటిల్లో పోసేవారు చక్కగా నీళ్లు. అప్పుడు చల్ల నీళ్ళు ఇలా ఐస్ వాటర్ అవేమి ఉండేవి కావు, మామూలు నీళ్ళే. కుండల్లో ఉన్న నీళ్ళు తెచ్చిపోసేవారు. అమ్మాయిలు అలా ఒకళ్ళు నీళ్ళు పోసుకుంటూ వెళ్తుంటే ఇంకొకళ్ళేమో గ్లాసులు పెట్టుకుంటూ వెళ్ళడం, గ్లాసులు అమ్మ నా గ్లాసు లేదమ్మంటే గ్లాసులు ఇవ్వడం, గ్లాసులు పెట్టడం, నీళ్లు పోయడం. ఇలా అమ్మాయిలు గలగలగల తిరుగుతూ చక్కగా జడలు వేసుకుని, అమ్మాయిలు పట్టు లంగాలు జాకెట్లు వేసుకుని, ఆ పట్టు లంగాలు చప్పుళ్ళు కానీ కొత్త బట్ట వాసన కానీ మన దగ్గరికి వచ్చగల ఎంత ముచ్చట్లు చూ అమ్మాయిలు అబ్బాయిలు చూడగానే ముచ్చట వేసేది అనమాట. ఎంత బాగా చేస్తున్నారు పిల్లలు చక్కగానే. మేము అలాగే వడ్డం చేసి వాళ్ళమండి. మా అందరి పిల్లలు, మా ఆడపడుచు కూతురు పిల్లల పెళ్ళిళ్ళు వాటిలో అయితే మేమే వడ్డం చేసాం. ఎంత సరదాగా ఉండేది, ఆ ముచ్చట వేసేది, సరదా వేసేది అనమాట. అది నీళ్ళతోటి నీళ్ళతోటి ఏంటి, అమ్మాయిలందరూ కిందన కూర్చున్న వాళ్ళందరికీ వంగి ఎంత ఓపిక. ఇప్పుడు అమ్మాయిలు ఒకరు ఇద్దరిని ముగ్గురు నీళ్ళు పోయమని గ్లాస్తో నాలుగు అబ్బా నడుము నొప్పి వచ్చి నేను పొయ్యలేను అని జగ్గు అక్కడ పడి చనిపోతారు. అది బరువా ఇది వంగలేమా అని చూసేవారు కాదండి. ఎంత జగ్గుతో నీళ్ళు ఇస్తే ఆ జగ్గు నీళ్ళు ఎంతవరకు వస్తే అంతవరకు పోసేవారు. వాళ్ళ వెనక అట్లా ఈ నీళ్ళు అయిపోగానే ఇంకొక ఈ అమ్మాయి నీళ్ళు తెచ్చే లోపల ఇంకొకళ్ళు రెడీగా జగ్గు పట్టుకుని ఉండి వాళ్ళకి పోసేవారు. ఏది మనం నోరిప్పి అడగకుండానే మంచినీళ్ళు దిగించి వడ్డలు దించి వాళ్ళే వడ్డం చేసేవారు, వాళ్ళే పోసేవారు అనమాట. ఇది పూర్వం జరిగిన మంచినీళ్ళ వడ్డన. ఇప్పుడు పెళ్ళిళ్ళలో జరిగే మంచినీళ్ళ వడ్డన ఏంటంటే, డిస్పోజల్ గ్లాసులు బల్ల నిండా పేర్చేయడం, వాడెవడో బాటిల్ బాటిల్ తోటో ఒక లేకపోతే వాడు చేయి ముంచేసి శుభ్రం గ్లాస్ తోటి అన్ని గ్లాసుల్లో పోయడం. అది చాలా కొన్ని ఏంటి కొన్నిట్లో ఏంటి బాటిల్స్ పెట్టేస్తున్నారు, డిస్పోజల్ బాటిల్ చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవి పెట్టేస్తున్నారు. అవి పెట్టేస్తే మనం ఓ ప్లేట్ ఎత్తుకొచ్చినప్పుడే ఆ ప్లేట్తో పాటు ఓ బాటిల్ ఎత్తుకొస్తాం. ఆ బాటిల్ మూత సీల్ తిప్పాలి, మనమే నోటితో కొరుకో ఎంగి చేత్తో పట్టుకుని ఒక నూనె ఓపెన్ చేసుకుంటూ ఉంటాం. తాగినని తాగుతాం, తాగని పారబోసిస్తాం, సగం బాటిల్ కూడా తాగం, బయట పోస్తాం. వాళ్ళు అంత డబ్బులు పెట్టి కొనుక్కొచ్చారే, మనం ఎందుకు వేస్ట్ చేస్తామని పెళ్ళికి వెళ్ళిన వాళ్ళం కానీ ఫంక్షన్కి వెళ్ళిన వాళ్ళం ఆలోచించాం. నీళ్ళు ఎక్కువ తా ఎక్కువ తాగిన నష్టం లేదు, చేత్తో పట్టుకోండి మళ్ళీ తర్వాత. ఇప్పుడు ఈ గ్లాస్ పా బాటిల్ పారేయడం, మళ్ళీ అక్కడ కూర్చోగానే ఐదు నిమిషాల నుంచి మరో బాటిల్ తేవడం, మళ్ళీ సగం తాగడం పారేయడం, ఎంత వేస్ట్ చేస్తున్నారు చూడండి. గ్లాసులతో పెట్టారనుకోండి, ఆ గ్లాసులు అంతే సగం సగం, ఆ గ్లాసు ఇలా పట్టుకోగానే పుసుక్కుమంటుంది, మంట నిండా పడుతుంది, కిందనే పడుతుంది, ఎక్కడ చూసినా చెరువులు చెరువు అయిపోయినట్టే ఉంటుంది ఆ నీళ్ళ దగ్గర. అది మంచినీళ్ళ భాగవతం ఇది. తర్వాత ఈ దోస ఆవకాయలను కూరలను ఏవో తెచ్చి వేస్తుంటారు కదా, వాళ్ళు ఎవరు కొంచెం కొంచెం చిన్న చిన్న పిల్లలు ఎవరైనా వాటి చిన్న చిన్న కొంచెం వేయడం అంటే కొంచెం ఇంత వేసే వేసేవారు. వేస్తే పక్క నుంచి పెద్దవాళ్ళని ఏమిటా విదల్చడం, మరి కొంచెం వెయ్యి, ఏమిటా స్పూన్ పట్టుకోవడం ఏంటి, శుభ్రం గరిటె పెట్టుకొని వడ్డించండి, ఏమిటా వడ్డంలో పెట్టేవాళ్ళకి మా కడుపు నిండా ఆప్యాయంగా పెట్టండి అని పెద్దవాళ్ళు కసిరేసారు కదా. చిన్నవాళ్ళు ఇంత వేద్దాం అనుకున్న వాళ్ళు ఇంత వేసి అభిమానంగా తినిపించేవారు. వాళ్ళ అభిమానం చూసి మనం కూడా ఆకుల్లో ఏవి పారేసేవాళ్ళం కాదండి, తినేసేవాళ్ళం. అయ్యో ఎంత కష్టపడి వాళ్ళు ఇంత ఇంత ఖర్చు పెట్టి కష్టపడి ఇంత రుచికరంగా చేయించారే, బలవంతంగా అన్నా తిందామని తినేసేవాళ్ళం అన్నమాట. తర్వాత ఈ ఆవకాయలు ఇవి పట్టుకొని పచ్చళ్ళు పచ్చళ్ళ గుత్తులా గుత్తి గిన్నెల నుండి అవి పట్టుకొని ఒక అతను వచ్చేవాడు. వేసుకో అమ్మ పచ్చళ్ళు, మీ పిన్ని చేత చేయించాను, మీకు మీ అత్త చేత చేయించాను, మీ మామ చేత చేయించాను, ఎంత రుచిగా ఉంటాయి చూడండి వాళ్ళు వంటలు పాత ఎంత బాగా పెద్దవాళ్ళు ఎంత బాగా వండుతారు, తినండి అమ్మా తినండి తినండి అని మరి కొంచెం మరి కొంచెం వేసేవారు. ఇలా చెప్పుకుంటూ పోతేనండి ఎన్నో రకాలు ఉంటాయి. పూర్వం ఏంటంటే ఆప్యాయత అభిమానంతో వడ్డం చేసేవారు కాబట్టి మనం కడుపు నిండా తినేవాళ్ళం, ఆరోగ్యంగా ఉండేవాళ్ళం, మన ఆలోచనలు కూడా పాజిటివ్గానే వచ్చేవి. ఇప్పుడు పెట్టేవాడు ఎలా ఉంటాడు, వండేవాడు అంతనే, వాడు ఎన్ని రకాలు తిట్టుకుంటాడు, ఎన్ని టెన్షన్లతో, వాడికి ఇంట్లో టెన్షన్స్ ఉండొచ్చు, ఇప్పుడు క్యాటరింగ్ వాళ్ళకి, లేదా బయట వాళ్ళకి ఇంకెవరన్నా ఏదన్నా అంటే వాళ్ళతో ఏదో గొడవలు పడి, ఇప్పుడు వంట వండుతున్న సేపు చూడండి క్యాటరింగ్ వాళ్ళు వంట వాళ్ళను ఎంతసేపు ఎవడి గురించో ఏదో ఒకటి వర్లిస్తూ, లేదా ఫోన్లు వస్తే ఫోన్లు మాట్లాడుతూ చేస్తారు. ఆ నెగిటివిటీ అంతా ఎక్కడికి వెళ్తుంది, మన బాడీలోకి వస్తుంది. వాళ్ళల్లోనే అసలు వాళ్ళకే ఉంటుంది, వాళ్ళలో ఎలాగో నెగిటివిటీ ఉంటుంది, మనకి ఎక్కి మనకి ఎక్కిచ్చేస్తున్నారు అనమాట నెగిటివిటీ. ఇది ఇది పూర్వం వాళ్ళు అసలు అలా ఏం లేవు, చక్కగా మంచిగా మాట్లాడుకుంటూనో చక్కగా నవ్వుతూ సరదాగా నవ్వుకుంటూ జోకులు వేసుకుంటూ ఎంతో ఆనందంగా ఆహ్లాదకరంగా వాళ్ళు వండేవారు. కాబట్టి మన మనసులో మనం తినగానే మన మనసు మన బాడీ కూడా ఎంతో ఆనందంగా ఉండేదండి, ఎంతో ఆహ్లాదకరంగా ఉండేది.
చూసారా, అన్నీ అయిపోతాయి. కింద కూర్చున్న వాళ్ళకి వడ్డన్లు, పెళ్లివారు వడ్డన్లు అన్నీ అయిపోతాయా. లాస్ట్లో పెళ్లి కూతురు తల్లి తండ్రి మేనమామలో ఎవరో వాళ్ళు, మేనమామలు ముందు నుంచి వడ్డిస్తారు బాధ్యతగా, వాళ్ళదే మేనమామలది మేనత్తలది వీళ్ళవే బాధ్యతలు, చిన్నాళ్ళు పెద్దనాళ్ళు వీళ్ళు. కానీ లాస్ట్లో వీళ్ళు వస్తారు కదా పెద్దవాళ్ళు, పెళ్లి కొడుకు తల్లి తండ్రి, పెళ్లి కూతురు తల్లి తండ్రి, ఆ తర్వాత ఏమో వాళ్ళ అమ్మమ్మలు నాయనమ్మలు ఎవరన్నా ఎవరన్నా ఉన్నారనుకోండి, వాళ్ళందరూ వస్తారు కదా, వచ్చి అడుగుతారు, అమ్మ వంటలు బాగున్నాయా, మర్యాదలు బాగున్నాయా, అన్నీ బాగా తిన్నారా, వంటల్లో ఏమైనా మా రాత్రికి మార్పులు చేర్పులు చేయించమంటారా, ఇంకేమన్నా ఇలాగే వండమంటారా, ఉప్పులు కారాలు సరిపోయాయా, మీ వాళ్ళందరినీ పిలిచారా అమ్మ భోజనం, ఇవ ఇవన్నీ అడుగుతూ అందరినీ వెళ్తారా. పెళ్లి కొడుకు తల్లి తండ్రి దగ్గరికి వెళ్ళి అన్నయ్య గారు బావగారు లేకపోతే బావగారు వంటలు బాగున్నాయా, మా వల్ల ఏమైనా తప్పు జరిగిందా, మా పొరపాటు ఉంటే క్షమించండి, వంటలు రుచిగా ఉన్నాయా, మీకు ఉప్పులు కారాలు సరిపోయాయా, మీ వాళ్ళందరూ భోజనానికి వచ్చారా, మీ వాళ్ళు ఇంకెవరైనా రావాల్సిన వాళ్ళు ఉంటే చెప్పండి, పిలవ మేము వెళ్ళి పిలుచుకొస్తాము, వాళ్ళకు కూడా వడ్డించిన తర్వాత మా ఆడపిల్లి వారం భోజనాలు చేస్తాము అని ఇంత మర్యాదగా ఉండేది. ఇప్పుడు ముందే ముందే ఆకు ప్లేటు పట్టుకునేది ఎవరు? ఆడపిల్ల తల్లి తండ్రినో లేకపోతే వాళ్ళ మేనమామలో వాళ్ళే తినేసి వాళ్ళందరూ హాయిగా హాల్లో కూర్చుంటారు. తిన్నారా తినలేదా, మగపెళ్లి వారు వచ్చారా లేదా, వాళ్ళ మర్యాదలు ఏం జరిగాయా, వాళ్ళకి భోజనం పెట్టామా లేదా, లేదా వాళ్ళకి నచ్చినట్టు వండేమా లేదని ఎవ్వరూ పట్టించుకోవట్లేదు. ఈ రోజుల్లో పెళ్లి భోజనాలు అలా ఉంటున్నాయి అన్నమాట. ఇదండి, ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా చాలా ఉంటాయి కదా, ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయి. మరోసారి ఎప్పుడైనా ఈ టాపిక్ మళ్ళీ మాట్లాడుకుందాం మిగిలిన విషయాలు. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. చలో పొడుపు కథలోకి. చిలిపి ప్రశ్న నేను అడిగింది ఏంటి? ఆడవాళ్ళు నన్ను ఎంతో ఇష్టపడి కట్టుకుంటారు, ఒకటి రెండు సార్లు వాడి భద్రంగా దాచుకుంటారు, ఏంటి అని అడిగాను. ఏంటది? పట్టు చీర. చిన్న ప్రశ్న, సరదాగాను, ఇదే నాలెడ్జ్ కాదు ఏం కాదు, సరదాగా మన ఆడవాళ్ళకి వేసిన క్వశ్చన్ అనమాట. పట్టు చీర అంతే కదా, ఎంతో ఇష్టపడి ఎంతో ఖరీదు పెట్టి కొనుక్కుంటాం, రెండు సార్లు మూడు సార్లు కట్టుకుంటాం, తర్వాత దాన్ని తీసుకెళ్ళి భద్రంగా దాచేస్తాం, మళ్ళీ మళ్ళీ కట్టుకోం. ఎప్పుడో కట్టుకుంటాం, మళ్ళీ అంటే దాని అకేషన్ వచ్చినప్పుడు అది కట్టుకుంటాం అన్నమాట. ఇవాళ చిలి ప్రశ్న ఏంటంటే, ఇవాళ చిలి ప్రశ్న, ఎనిమిది మంది ఒక గోడని పది గంటల్లో కడతారు, అదే గోడని నలుగురు మనుషులు ఎంతసేపట్లో కట్టగలరు? మళ్ళీ అడుగుతున్నాను, ఎనిమిది మంది మనుషులు ఒక గోడని పది గంటల్లో కడతారు, అదే గోడని నలుగురు మనుషులు ఎన్ని గంటల్లో కట్టగలరు? ఇది జవాబు పెట్టండి. ఎంతమందికి తెలుస్తుందో, చాలామంది తెలుసునని నేను అనుకుంటున్నాను దీని జవాబు. తప్పకుండా కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.